టేస్ట్ అయితే వర్త్, అంటే వర్త్ ఫర్ ప్రైస్.
మీరు మూవీస్ దగ్గర కూడా వస్తారు కదా, చూసాను అక్కడ.
భలే టేస్ట్ ఉంది, బాగుంది.
కూకట్పల్లి
మేము కూకట్పల్లి
ఎక్కడి నుంచి వచ్చారు? కూకట్పల్లి నుంచి వచ్చారు. Kumari aunty కోసం వచ్చారా?
అవును.
మరి ఈరోజు రాలేదు కదా ఆంటీ, ఏం చేస్తారు?
అంటే ఎందుకు వచ్చారు? Kumari aunty తినడం కోసం వచ్చారా? చూడడం ఊరికనే
తిని చూసి పోనీకి వచ్చాము.
ఓన్లీ టేస్ట్ చూడడం కోసం వచ్చారు.
టేస్ట్ చూడడానికి వచ్చాము.
మరి ఇప్పుడు ఆంటీ మీద ఇష్యూ జరిగింది కదా, పోలీసులు షాప్ తీశారు, మరి దాని ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ఆంటీని షాప్ దాని గురించి మీరేమంటారు?
ఎక్కడైనా ప్లేస్ ఇవ్వాలి గవర్నమెంట్,
ప్లేస్ ఇవ్వాలి.
అంతేనా?
ఎక్కడైనా ప్లేస్ ఇచ్చి ఉపాధి చూపించాలి.
అట్లా అంటే ఇప్పుడు రోడ్ సైడ్ పెట్టే వాళ్ళందరూ ప్లేస్ అడుగుతారు, మరి అందరికి ఇస్తారా?
ప్లేస్ అంటే ఇప్పుడు రోడ్ సైడ్ అంటే ఒక్కోళ్ళకంటే అందరికంటే ఎక్కడైతుంది కానీ
ఇప్పుడు మరి ఆమెకి ఇస్తే మిగతా వాళ్ళు కూడా అడుగుతారు కదా.
ఉంటాయి కదా గవర్నమెంట్ ల్యాండ్స్ లేవా? మస్తు అంతా ఉన్నోళ్ళకేనా?
ఈమెది ఫుడ్ టేస్ట్ ఉన్నది కాబట్టి ప్లేస్ ఇవ్వాలి.
దాని మీద ఏదైనా రెంట్ వాళ్ళకు కూడా లీజ్ ఇవ్వాలి, లీజ్ ఇచ్చి రెంట్ తీసుకోవాలి వాళ్ళ.
అంటే వాళ్ళు రెంట్లు పే చేసే అంత లేకనే ఇక్కడ పెట్టారు కదా, మళ్ళీ రెంట్లు
అంటే గవర్నమెంట్ లీజు చాలా తక్కువ ఉంటుంది కదా, మార్కెట్ వాల్యూ కన్నా చాలా 10% తక్కువ ఉంటుంది కదా, అట్లానే.
మరి ఇప్పుడు Kumari aunty లేదు, డిసప్పాయింట్ అయ్యారా మరి?
చాలా డిసప్పాయింట్ అయినా, రోజు వచ్చేవాళ్ళం అసలుకి.
చెప్పనా
రోజు వచ్చేవాళ్ళం అసలుకి. ఈరోజు ఆంటీ లేదు, 2-3 రోజుల నుంచి చాలా డిసప్పాయింట్.
అంటే లివర్ తిన్నట్టు
టేస్ట్ మిస్ అవుతున్నాం అసలు. సూపర్ టేస్ట్ ఉండేది.
అంటే ఇప్పుడు
లేదు, మొన్న పోలీసు వాళ్ళు వచ్చి అంత రచ్చ చేసి దానివల్ల
Kumari aunty షాప్ పెట్టొద్దు అంటున్నారు కదా, దీని గురించి మీరేమంటారు?
మేము పెట్టాలని చెప్తా ఉన్నాం. అలాంటి వాళ్ళకి IT వాళ్ళకి ఈజీ ఉంటుంది.
అంతేనా?
రేవంత్ రెడ్డి గారు తెలుసు
ఏ ఛానల్
ఆంటీ షాప్ పెడుతుంది, ఆంటీ షాప్ పెట్టాలి, మేము మళ్ళీ ఇక్కడికి రావాలి, అదే మాకు కావాల్సింది.
ఫస్ట్ టాక్ అంటే మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఆంటీ ఫుడ్
ఎవరు టేస్ట్ బాగుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారన్న, అదేముంది.
టేస్ట్ బాగుంది
టేస్ట్ బాగుండాలి, క్వాలిటీ ఉండాలి.
టేస్ట్ బాగుంది గవర్నమెంట్ ఏడన్నా
అన్న చిన్న నీట్గా పెట్టేస్తుంది.
అవకాశం ఇవ్వాలి.
అదే అన్న, దీన్ని మేము ఖండిస్తున్నాం అసలు. పెట్టాలి షాపు.
మీరు చూసారు కదా మన ఇక్కడ ప్రజల యొక్క ఒపీనియన్. ఇక్కడ ఆంటీ షాప్ రావాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. అలానే కూకట్పల్లి, దిల్సుఖ్నగర్, ఎల్బీ నగర్ నుంచి కూడా వస్తున్నారు ఇక్కడ టేస్ట్ చూడడం కోసం, ఆంటీని చూడడం కోసం, ఆంటీ పెట్టే ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుందో చూడడం కోసం కూడా చాలామంది వస్తున్నారు.
నడుచుకుంటూ వచ్చినాం మేము అసలు. నేను ఇదిగో మా ఫ్రెండ్స్ ఇద్దరు, ఇదిగో మా ఫ్రెండ్ నడుచుకుంటూ వచ్చినాం వాటి నుంచి.
ఇప్పుడు Kumari aunty లేదు కదా మరి.
అదే అక్కడ ఫస్ట్ లో షాప్ లేదనే డిసప్పాయింట్ అయ్యా, ముందరికి పోతాం. ఆ అంకుల్ దగ్గర కూడా కొంచెం బాగుంటుంది అంటే టేస్ట్ చేద్దామని ముందరికి వెళ్తాం.
అంకుల్ బాగుంటుందా ఆంటీదా?
ఫుడ్ బాగుంటది.
ఫుడ్ అన్న నేను అడిగి
నేను
మీరు ఇప్పటికి ఎన్నిసార్లు తిన్నారా ఆమె దగ్గర?
వీక్లీ 2-3 టైమ్స్ వస్తాం.
ఓకే, ఇప్పుడు అంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుండి హోటల్ షిఫ్ట్ చేయాలంటారు.
ట్రాఫిక్ జామ్ ఏముందన్న, ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయితే మెయింటెనెన్స్ సరిగ్గా లేనప్పుడు ఏడైనా జామ్ అంటే నేను ఆఫీస్ రావాలంటే మలక్పేట నుంచి వస్తాను నేను ఆఫీస్కి.
ఎక్కడ లేదండి ట్రాఫిక్ జామ్ సిటీలో ఎక్కడ లేదు.
అక్కడి నుంచి ఇక్కడ రానికి నాకు 1 అవర్ పైన పడుతుంది. ఆ ట్రాఫిక్ జామ్తో పోల్చుకుంటే ఈ కొంచెం స్పేస్లో ట్రాఫిక్ జామ్ చెప్పండి. అదంతా చేయాలనుకుంటే ఎన్నైం చేస్తారు.
అంటే ఇంతకుముందు ఉండేనా ఇంత ట్రాఫిక్ జామ్? ఈ మధ్యలో అయిందా ఇది ఇంత?
ఇప్పటి నుంచో అంటే సిటీ అంతా ట్రాఫిక్ జామ్, అది క్లియర్ చేయమని చెప్పండి. ఇదేముంది, 2 నిమిషాలు ఉంటే దాటేయచ్చు.
అంటే జనాలు ఏమంటున్నారు అంటే మీడియా వల్లనే ఇదంతా జరుగుతుంది అని.
ఏ అదేం లేదండి, మాట్లాడే వాళ్ళు 100 మాట్లాడతారు.